వేములవాడ అర్బన్ మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ముంపు గ్రామాల నిర్వాసితులకు ఇళ్ల నష్టపరిహారం చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై నిర్వాసితులకు నష్టపరిహార చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మిగిలిపోయిన సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వంలో తీర్చే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ముంపు గ్రామాల త్యాగం వెలకట్టలేనిదని, వాటి సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముంపు గ్రామాల సమస్యలపై చర్చించినట్లు గుర్తు చేశారు.
మంద పరశురాములు, మంద పద్మ, కాళెం లక్ష్మి, ఎనుగొండ లక్ష్మి.
మిడ్మానేరులో ముంపునకు గురైన గ్రామాలలో ఏవైతే మిస్సింగ్ స్ట్రక్చర్స్ ఉన్నాయో వాటికి సంబంధించి సంకెపల్లి, అనుపురం, రుద్రవరం సంబంధించి 60 స్ట్రక్చర్స్కి ఈరోజు గౌరవ విప్ గారి ద్వారా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు, కొత్తగా ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు గ్రామాలకు సంబంధించిన చెక్కులు అందజేయడం జరిగింది. మరి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే మరి అతి తొందరగానే పూర్తి చేయాలని కోరుకుంటున్నాను సారు. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే గత ప్రభుత్వంలో వచ్చిన చెక్కులు ఈ ప్రభుత్వంలో తీసుకోవడం జరుగుతుంది. ఇవి not notified structures. అంతకుముందు ఎమ్మెల్యే గారు మరియు వినోద్ కుమార్ గారు ఈ ప్రయత్నం చేసి నోటిఫై చేసి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే గౌరవ శాసనసభ్యులకు మీకు ఈ మధ్యమానేరు సమస్యలు తెలియని కావు, అవి కూడా తొందరనే ప్రభుత్వంలో మీరున్నారు, నూతనంగా విప్పు కూడా అయ్యారు కాబట్టి త్వరలోనే సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తూ, అలాగే సంకపల్లి ఒక 45 ఊళ్ళ పేమెంట్ అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో జీవో కూడా రావడం జరిగింది సార్. అది కూడా త్వరలోనే పేపర్ నోటిఫికేషన్ ఇప్పించి వాడికి కూడా న్యాయం చేయవలసిందిగా శాసనసభ్యులు గారిని వేడుకోవడం జరుగుతుంది.
గత ప్రభుత్వ హయాంలో ఏవైతే ముంపు గ్రామాలకు హామీలు ఇచ్చి అమలు కానీ అమలుకు నోచుకొని ఏవైతే కార్యక్రమాలు ఏవైనా ఇబ్బందులు ఇంతకుముందే నేను అన్నట్టుగా గ్రామానికి సమస్య ఉన్నటువంటిది తప్పనిసరిగా వారు చెప్పినట్టుగా ఇంతకుముందే ఐక్యవేదిక ద్వారా కానీ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా పోరాటం చేసినటువంటి క్రమంలో ఏ సమస్య అయితే పరిష్కారం కావాలని కోరుకుంటున్నాం సమస్య పరిష్కారం ధ్యేయంగా తప్పనిసరిగా పనిచేస్తానన్న మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఇంటి నష్టపరిహారానికి నిధులు ఇస్తున్నామో చెక్కుల రూపంలో ఇంకా మిగిలిపోయినటువంటి కూడా అనేక మంది పేదలు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి కూడా న్యాయపరంగా ఉన్నటువంటివి, అంటే ఆనాటి కాలంలో ముంపును గురైనప్పుడు స్ట్రక్చర్స్ చూపిస్తారంటే చూపించలేరు. కానీ ఆనాడు ఇంటి ముందు దిగిన ఫోటోలతో కూడా కొన్ని ఆయా గ్రామాల్లో 5 10 మంది పాపం తప్పైనటువంటి కూడా ఉన్నాయి. కాబట్టి మానవీయ కోణంలో ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పని అనేక మార్లు చెప్పినాం. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఆశీర్వదించారు, ముంపు గ్రామాల ప్రజలు ఆశీర్వదించారు, ప్రభుత్వం వచ్చింది. తప్పనిసరిగా ఆయా గ్రామాల్లో ఇచ్చిన మాట కట్టుబడి ఆ సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామన్న మాట సందర్భంగా ముంపు గ్రామాలకు పరిశ్రమ అన్నాం, కుటీర పరిశ్రమ అన్నాం. ఆ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ రాలేదు. అప్పుడు ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు కింద 75,000 కూడా తీసుకోలేదని చెప్పినటువంటి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మాట ఇచ్చినాం కాబట్టి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా జడ్పీటీ సభ్యులు చెప్పిన విధంగా ముంపు గ్రామాల ప్రజల త్యాగం వెలకట్టలేదని చెప్పిన అనేక సందర్భాలు మనం అన్నటువంటిది బాగా గుర్తు. ఆ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వారిగా మరి ఉన్నటువంటి సందర్భంలో అవకాశం రావడం తప్పనిసరిగా ఆ ప్రజల అవసరాలను తీర్చేటువంటి దానిలో తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పిన మాట. ఎన్నికల ముందు వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాంటి రాజకీయాలు లేకుండా ప్రజా సమస్యలే ధ్యేయంగా పనిచేస్తామని మాట ఇచ్చినాం. ముంపు గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని మాట ఇచ్చినాం. ఎవరైనా ఏ సమస్య అయినా నేరుగా నాకు చెప్పవచ్చని మాట కూడా సందర్భంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ ఎంపీపీకి, జెడ్పీటీసీకి, సెస్ డైరెక్టర్లకు, ఇంకా ఇతర మిత్రులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులు కానీ మా సహచరులు, మాకెలాగూ రాజకీయ పరంగా నాతో స్నేహం చేసేటువంటి నా పార్టీ సహచరులు నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. మిగతా సమస్యలు మాకు తెలియనట్టు కూడా చెప్పినట్టయితే సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా నేను మీ ముందుంటానని అధికార యంత్రాంగం కూడా చురుగ్గా పనిచేస్తూ ముందుకు సాగుతుందని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.